హైవేస్ అటు తెలంగాణ ఇటు ఆంధ్రప్రదేశ్ పోటాపోటీగా ఆడవాళ్ళ మీద వరాలు కురిపిస్తున్నారనమాట. ముందు తెలంగాణ చెప్తా. anganwadi టీచర్లు, anganwadi హెల్పర్లు ఉన్నారు కదా, వీళ్ళల్లో anganwadi టీచర్లకు సంబంధించి రిటైర్మెంట్ బెనిఫిట్స్ కింద at the time of retirement 2 లక్షల రూపాయలు ఇస్తారు. అండ్ హెల్పర్లు రిటైర్మెంట్ అవుతున్నప్పుడు రిటైర్మెంట్ బెనిఫిట్ కింద 1,00,000 రూపాయలు ఇస్తారు. ఓకే, ఇది తెలంగాణ సంబంధించి. కమింగ్ టు AP, రేపు ఆగస్టు 15వ తారీఖు నుంచి ఆడవారికి బస్సులలో ఉచిత ప్రయాణం. సో ఆల్రెడీ కొత్త బస్సులు కొని రోడ్లకు సంబంధించి గుంతలున్న దగ్గర ఏం చేస్తారంటే ముందు ఫ్లై యాష్, ఈ థర్మల్ పవర్ ప్లాంట్స్ ఉంటాయి కదా, అక్కడ వచ్చే బూడిద ఫ్లై యాష్ అంటారు. దానిలో జిప్సం కలిపితే సిమెంట్ అయిపోయింది. సో ముందు ఆ ఫ్లై యాష్ ఏం చేస్తారంటే గుంతల దగ్గర దాన్ని వేసేస్తున్నారు. అప్పుడు ఏమైతే గుంతలు ఆల్మోస్ట్ పూడినట్టు అయిపోతుంది. ఆ తర్వాత రోడ్లు వేయొచ్చు అనమాట. ముందు ఇమీడియట్గా గుంతలు పూర్తి చేస్తారు ఫ్లై యాష్తో. సో కూల్, ఇబ్బంది అసలు ఏముండదు. ఇంకేంటి, రోడ్లు బాగానే ఉన్నట్టు రకంగా బస్సులు బాగానే మూవ్ అవుతాయి. మరి ఎక్కువ బస్సులు కనుక లేకపోతే చుక్కలు కనిపిస్తాయి మగవాళ్ళకి. సో నా తెలిసి ఎక్కువ బస్సులు కొనాలి, ఆల్రెడీ కొని ఉంటారు. సో ఆగస్టు 15వ తారీఖు నుంచి బస్సులు అంటున్నారు. తర్వాత ఆల్రెడీ ఈ డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరికి సంబంధించేసి ఇప్పుడున్నటువంటి 5 లక్షల సమయంతో ఉండిద్దట, అది 10 లక్షల వరకు పెంచారు ఆ టీం మొత్తానికి వడ్డీలో రుణాలు అన్నట్టు. ఎస్సీ ఎస్టీ సంబంధించి వరం కురిపించినట్టు అయింది. ఇప్పుడు ఏంటంటే వాళ్ళకి ఏకంగా ఒక్కొక్క మనిషే 2 లక్షల నుంచి 5 లక్షలు కూడా రుణం తీసుకునేలాగా ఇప్పుడు కొత్తగా వడ్డీలేని రుణాలు అన్నట్టుగా ఇవ్వబోతున్నారట. దాన్ని కొన్ని కోట్ల రూపాయలు కూడా అమౌంట్ అయితే కేటాయించినట్టుగా ఉన్నారు. సో మహిళలు తెలంగాణలో ఉన్నటువంటి వాళ్ళు కానీ ఆంధ్రలో ఉన్నటువంటి వాళ్ళు కానీ, అమ్మ ప్రభుత్వ పథకాల మీద డిపెండ్ అవ్వకుండా మీ కాళ్ళ మీద మీరు నిలబడేలాగా, మీ స్వశక్తితో ఎదిగేలాగా కుటీర పరిశ్రమ పెట్టుకుంటారా, ఇంట్లో ఏదైనా చిన్న చిన్నగా వ్యాపారాలు లాంటివా, లేదన్నప్పుడు గేదెలు పెంపకమా, ఆవులు పెంపకమా, లేదన్నప్పుడు ఏదైనా కుట్టు పరిశ్రమ లైఫ్ చూసుకోండి అమ్మ. నేను మరలా చెప్తే గుర్తుంచుకోండి, మనం ఒకరికి ఇచ్చే పొజిషన్లో ఉండాలి, తీసుకునే పొజిషన్లో వద్దు. తీసుకునే పొజిషన్లో ఉండాలి ఎప్పుడు? మన దగ్గర శక్తి లేనప్పుడు. తీసుకున్నాం, శక్తి వచ్చింది, మన శక్తితో మనం ఎదుగుదాం. ఆ రకంగా అక్క చెల్లెమ్మలంతా కూడా ఉండాలని, ఎదగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఉన్నా. అటు AP ఇటు తెలంగాణలో ఇద్దరు కూడా మహిళల విషయంలో ఫుల్ పాజిటివ్లో ముందుకెళ్తా ఉన్నారు.